హాయ్ అండి, అందరు బాగున్నారా? Welcome to my channel VK RUCHULU. VK RUCHULU means Venkatreddy and Kalpana. నేనైతే డైలీ వంటలు పోస్ట్ చేస్తున్నాను. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. నేనైతే వెజ్ బిర్యానీ చేస్తున్నాను. ఇది సింపుల్ అండ్ టేస్టీ. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ఇష్టపడని వాళ్ళంటూ ఎవరు ఉండరు. నేనైతే సింపుల్గా చేస్తున్నాను నా స్టైల్లో. ఆలు, క్యారెట్, ఆనియన్, పచ్చిమిర్చి ఇవి తీసుకొని వాటి మీద ఉన్న పొట్టంతా పీల్ చేసి చిన్న కడిగి కట్ చేసుకున్నాను. మనకి ఇంటికి ఎవరైనా చుట్టాలు కానీ ఎవరైనా వచ్చినప్పుడు వాళ్ళకి ఏం చేయాలి ఏం చేయాలి అని అన్నప్పుడు ఇదైతే సింపుల్గా టేస్ట్గా బాగుంటుంది. మన కోసం వాళ్ళు వెరైటీ చేసిందని వాళ్ళు కూడా ఆనందపడేటట్టు ఉంటుంది. ఎందుకంటే చూస్తేనే టెంప్టింగ్ లాగా ఉంటుంది. నేనైతే నార్మల్ బియ్యం అయినా తీసుకోవచ్చు, బాస్మతి అయినా తీసుకోవచ్చు. ఇంట్లో ఏవి అవైలబుల్గా ఉంటే అవి తీసుకోవచ్చు. నేనైతే బాస్మతి రైస్ తీసుకున్నాను. మన ఆప్షన్, ఇంట్లో ఏది ఉంటే అది అడ్జస్ట్ అయిపోవడమే. నేనైతే బాస్మతి రైస్ తీసుకున్నాను. కడిగి పక్కన పెట్టుకున్నాను. స్టవ్ పైన ప్యాన్ పెట్టాను. అలాగే ప్యాన్ పెట్టేసి దీనిలోనైతే గీ వేసుకున్నాను. గీ వేసుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ కూడా వేసుకున్నాను. మా అమ్మాయి అయితే ఎక్కువ గీ ఇష్టపడదు. మీ ఇంట్లో మీ ఆప్షన్ బట్టి మీ ఇష్టం, మీరు ఏదైనా వేసుకోవచ్చు. మా ఇంట్లోనైతే మా అమ్మాయి తినదు, అందుకని నేను గీ కొంచెమే వేసాను. ఆయిల్ వేసుకున్నాను. మళ్ళీ అన్నీ స్పైసెస్ కూడా వేసుకున్నాను. అవి కొంచెం ఫ్రై అయినాక ఆనియన్ వేసుకున్నాను. ఈ ఆనియన్ కూడా కొంచెం ఫ్రై అయినాక పచ్చిమిర్చి వేసుకున్నాను. పచ్చిమిర్చి వేసుకున్నాక క్యారెట్ వేసుకున్నాను. క్యారెట్ వేసుకున్నాను. తర్వాత ఆలు కూడా వేసుకున్నాను. కొంచెం కలిపేసి ఆలు, బఠానీ, కొత్తిమీర, పుదీనా కూడా వేసుకున్నాను. ఇది అందరికీ తెలుసు, కాకపోతే నా స్టైల్లో నేను చేసిన వంట ఒక్కొక్కరికి ఒక్కొక్క స్టైల్ అనేది ఉంటుంది. నా స్టైల్ అయితే ఇది, ఎందుకంటే ఇది అందరికీ తెలుసు, కాకపోతే కొంచెం వెరైటీగా ఉంటుందని చేస్తున్నాను. ఏంది ఇదేదో వింత వంట, వెరైటీ వంట అని కూడా అనుకోవద్దు. నా స్టైల్లో నేను చేస్తున్నాను ఇది. ఒక్కొక్కరికి ఒక్కొక్క స్టైల్ ఉంటుంది కదా, ఇదైతే నా స్టైల్. అలాగే ఇవన్నీ కొంచెం ఫ్రై అయినాక కొంచెం సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ వేసుకొని మనం ఏ కప్తో తీసుకున్నామో ఆ కప్తోని 2 కప్స్ తీసుకోవాలి వాటరు. నేనైతే 2 కప్స్ తీసుకున్నాను రైస్. 3 కప్స్ ఆఫ్ వాటర్ తీసుకున్నాను. ఎందుకంటే ముందుగా నానాయి కాబట్టి ఒక కప్పు వద్దు, కొంచెం బాగా రావాలంటే ఒక కప్పు అవాయిడ్ చేయాలి. నేనైతే అవాయిడ్ చేస్తాను. ఇది మసిలింది. మసలగానే మనం ముందుగా కడిగి పక్కన పెట్టుకున్న రైస్ అయితే వేసేయాలి. వేసేసి కొంచెం కలిపేసుకొని మనం సాల్ట్ అడ్జస్ట్ చేసుకోవాలి. ఇంతే నా simple and veg biryani ready. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి.